హాయ్, హలో, అస్సలం అయికం, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజైతే ఎప్పుడు రొటీన్గా ఒకేలా కాకుండా కొత్త కొత్త టేస్ట్గా బోర్ కొట్టకుండా ఒక్కసారి చికెన్ కర్రీని ఇలా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు ఉండవు, ప్లస్ ఎక్కువగా హెవీ అనిపించదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అలానే ఎంత తిన్నా బోర్ కొట్టదనమాట. సరే అయితే మరి ఈ సింపుల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అది నీట్గా వాష్ చేసేసాను. వాష్ చేసి మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకున్నాను. యాక్చువల్లీ నాన్ వెజ్లో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో కారం కూడా వేసేసి ఒక హాఫ్ కప్ వరకు కర్డ్ వేసుకోవాలి. కర్డ్ వేసుకొని వాటన్నిటిని మంచిగా కలుపుకోవాలండి. నా ఒపీనియన్ ఏంటంటే స్పూన్తో కంటే చేత్తో కలుపుకుంటేనే చాలా బాగా మిక్స్ అవుతుంది. సో కలిపేసాం కదా, పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత ఒక కడాయి కానీ బౌల్ కానీ పెట్టేసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుందామండి. వేసుకొని ఆయిల్లోనే మగ్గనివ్వాలి. వాటర్ ఏం వేయద్దండి, జస్ట్ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటూ మగ్గనిద్దాం. మూత పెట్టుకుంటూ మధ్యలో కలుపుకుంటూ మగ్గనిద్దాం. చూసారు కదా, ఆనియన్ అయితే కలర్ చేంజ్ అయింది, మగ్గిపోయిందనమాట. ఇప్పుడు అదే ఆనియన్స్లో మీడియం సైజ్ ఒక పెద్ద టమాటాని పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకొని సేమ్ అదే ప్రాసెస్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి ఆయిల్లోనే. చూడండి, టమాటా ఉల్లిపాయ రెండు మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఈ రెండింటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, మంచిగా ఫైన్ పేస్ట్లా చేసేసుకోవాలండి ఈ రెండింటిని. మనకి మెయిన్ మసాలా ఇదేనమాట. సో మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ అదే బౌల్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా వేసి కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేయాలి. దాని పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటోని, ఆ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. పచ్చిదనం అంటూ ఏమీ ఉండకూడదు. ఆల్రెడీ ఆయిల్లో దాన్ని ఫ్రై చేసాం. సో మళ్ళీ దీనిలో మంచిగా ఫ్రై చేస్తే దాని అరోమా అనేది చాలా బాగా తెలుస్తుంది మనకి. సో చూసారా, ఆయిల్ అనేది పైన తేలాలన్నమాట. దాని తర్వాత మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్, ఆ పీసెస్ అన్నీ టమాటా ప్యూరీలో వేసేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి.
కలుపుకొని జస్ట్ జార్ కడిగిన నీళ్ళు కొద్దిగా వేయాలంతే, ఇంకా ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో వాటర్ కంటెంట్ ఉంటుంది. సో అది వాటర్ రిలీజ్ చేసిన తర్వాత ఎంత వస్తుందో చూసుకొని తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఒక 5 to 7 minutes cook అయిన తర్వాత చూడండి ఎంత వాటర్ వచ్చిందో మనకి చికెన్లోంచి. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. సో ఆ వాటర్ని చూసుకొని మనకి ఎంతైతే గ్రేవీ కావాలో చూసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 10 to 12 minutes cook చేసుకుంటే చాలండి. చికెన్ తొందరగానే కుక్ అవుతుంది కాబట్టి అయిపోతుంది. మళ్ళీ ఒకసారి ప్లేట్ తీసి చూసుకుంటే చూడండి ఆయిల్ పైకి వచ్చేసింది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవటమే. ఇది సెమీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. చపాతీలో అయినా రైస్లో అయినా లైట్గా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ప్లస్ నేనైతే ధనియా పౌడర్ అదేం వేయలేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎక్కువ నేనైతే చపాతీ ప్రిఫర్ చేస్తాను. సో చూడండి, నేను చపాతీతో తిన్నా, వైట్ రైస్తో కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను. కొత్తగా బోర్ కొట్టకుండా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ కర్రీ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ కామెంట్ చేసి Subscribe.